నువ్వైతే బాగా చెప్పావు. చెప్పవా ఏంటి చెప్పరా?
బాగా తడిసిపోతుందిరా, కొద్దిగా ఎదర పెట్టుకో.
ఈ బాక్సా?
అరే తడవని బాబా, అది ఇంజిన్ మీద పడతాము.
నీళ్ళు ఉన్నాయి మరి అవతల పక్క మరి అవతల పెట్టు.
మా నీళ్ళు వచ్చినాయి లోపలికి.
నీళ్ళు ఉంటాయి, వచ్చినాయి కాదు బయట.
బయట ఉంటే ఇంజిన్తో పాటు వస్తాయి.
పద్దా కదా, అలా లేపి పెడతాం కదా.
చూడరా.
అటు వస్తున్నామని తెలిసి కూడా మనం ఆ దరికి బానే గ్యాప్లో అదిగో.
ఇది డైరెక్ట్ షార్ట్ ఫార్మేట్లోనే వెళ్తుంది. ఇందులో చెప్తే రాలేదులే,
నేను చూస్తా అసలు లైవ్ వస్తున్నా లేదా.
టైం పడుతుంది కదా లైవ్ 1 మినిట్. ఒసమల్లరసే ఒసమల్లరసే యో యో. లైక్ కొట్టింది ఎవరో.
నేనైతే కాదు.
ఇప్పుడు నువ్వు ఆన్ చేసావా? నీది వ్యూ పడింది, ఒక లైక్ అయితే వచ్చింది. కమన్ గైస్, లైక్ అయితే కొట్టండి,
తిరుగుతుంది.
ఏంట్రా?
షేర్ చేయి,
ఇది ప్లేటు వేసేది కూడా అర్థం కాలే.
షేర్ చేయి లైవ్. బన్ను పంపి స్టేటస్ పెట్టు. నువ్వు లైక్ చేసావా? అందుకే అసలు 2 లైక్లు పడినాయి.
ఇవాళ ఎక్కడదా?
ఇదే మనం కట్టించిన వాళ్ళ ఆ నామం అప్పుడు.
మరి ఇప్పుడు ఈ గ్రీన్ ఆ బాల్స్ ఏమి లేవు కమ్మా అప్పుడు?
ఉన్నాయి ఎందుకు
లేవు,
మర్చిపోయాను.
ఉన్నాయి.
నేనే మర్చిపోయా. నా కళ్ళు దెంగినాయి అని నా బ్రెయిన్ దెంగింది. వాళ్ళైతే ఉప్పు తీసుకుంటున్నాము.
ఏం పెద్ద చేప పడాలి, భలే ఉంది.
ఏం కానీ అంటే పరుచుకుంటా పోవాలి. ఇలా అర్థమయ్యాలమ్మా వాళ్ళ
ఇట్లా ఇట్లా వెళ్ళాలి మనం దరికి వెళ్ళాలి అయితే.
ఎటురా ధర్నా కంపలోని ఏమో.
ఏమేమి పడతాయో.
పొలంకి వెళ్ళిపోతున్నాం.
ట్రైపాడ్ అంటే అలా పెట్టేసి ఉంచితే సరిపోద్ది, అలా పట్టుకోకుండా. ఫ్రంట్గా
పొలంకి వాటర్ వాళ్ళ
ప్రస్తుతానికి చిన్నగా పొలాన్ని అటు ఇటు కంట్రోల్ చేస్తుంది అయితే మా మామయ్య.
ముందుకు బానేనా వెనక ఇట్ట బానిచ్చేది కాదురా. వేసేటప్పుడు
వేసేటప్పుడు వెనక్కి పంచి
గైస్ ప్లీజ్ ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, స్ట్రీమ్ని అయితే లైక్ చేయండి గైస్. మనమైతే ఇప్పుడు వల అయిపోతున్నాం. వలేసిన తర్వాత మనకి ఏమేమి చేపలు పడతాయో, ఎంత పడుతుందో సరుకు ఏమేమి పడుతుందో అన్నీ చూద్దాం, అన్నీ మీకు చూపిస్తా.
వేసే ఇంకా దొరకదులే.
కమన్ గైస్, అందరూ please like and subscribe, like చేయండి, స్ట్రీమ్ని షేర్ చేయండి. సపోర్ట్ ఇంపార్టెంట్, మీ సపోర్ట్. వేయడం పూర్తయిన తర్వాత వల ఎంత పట్టింది సుమారు ఇది వేయడానికి మనం?
10 నిమిషాలు.
అది 10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోద్దంట వల వేయడం. తర్వాత మనం ఇంకో వెయిట్ చేయడం ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు సరిపోద్దా వెయిటింగ్ కూడా? ఒక అరగంట.
మీరు చూపిరా
ఓకే, ఈలోపు
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వలేస్తున్నాము. దీన్ని ఓసాలు అంటారు. వేయటం స్టార్ట్ చేసాము. ఒక 10 నిమిషాలు అలా పట్టిద్ది. అయితే ఈ వల పూర్తిగా వేసే టయానికి లైటింగ్ పోవచ్చు, వీడియో క్వాలిటీ రాకపోవచ్చు.
లైవా అయినా మనం
అయినా కానీ చేప పడితే కనుక వేరే మొబైల్తో లైట్ వేసి మీకు చూపిస్తాము. ఇక్కడ ఎక్కువగా మేమ చేపలు అంటారు. ఇది సముద్రానికి కనెక్ట్ అయి ఉండే పాయ కాబట్టి ఇందులో మేమ చేపలు పడతాయి.
చాలా టేస్ట్గా ఉంటుంది కదా కర్రీ అయితే అదిరిపోద్ది.
అందులో ఒక్క ముళ్ళే ఉంటుంది సింగిల్గా. ఒక ముళ్ళు అంటే ఒక సింగిల్ పీస్ కాదు, ఒక ముళ్ళు ఉండి దానికి అటు ఇటు ముళ్ళులు ఉండడం జరుగుతుంది. చిన్న పిల్లలు కూడా చాలా చాలా స్పీడ్గా తినొచ్చు. ఎంత స్పీడ్గా తిన్నా కానీ ముళ్ళు అయితే లోపలికి వెళ్ళవు.
చూద్దాం. ఇప్పుడు ఇది కొత్త పడవ, ఇది కొత్తగా చేపించాం. 1,15,000 దాకా అయింది ఇప్పుడు వరకు అయితే మనకి. ఇది ఇంజిన్ కూడా కొత్తదే, ఇంజిన్ వీడియో కూడా ఒకటి ఉంది, అది కూడా మేము అప్లోడ్ చేస్తాం. అది ఇంకొక వేరే ఛానల్ ఉంది, all in one Telugu creator channel name అయితే కనుక మీరు అందులో చూడొచ్చు. ఇంకా అప్లోడ్ చేయలేదు.
Come on guys please.
చూడండి, వల ఇలా టెక్నిక్గా పడవ నడపడం కూడా చాలా టెక్నిక్. మీరు అటు చూడొచ్చు, ఎంఎంలో ఉంటుంది వల వేసే విధానం కూడా. వేసేవాడు కూడా కొంచెం పోటీకాడై ఉండాలి. అంటే వల వేసేవాడు, వేరే వేసేవాడు కాదు, వల వేసేవాడు కూడా పోటీకాడై ఉండాలి.
ఆల్రెడీ చాలా దూరం వేసేసాడు. 10 minutes అన్నాడుగా, సగం వల ఆల్మోస్ట్ పూర్తయింది వేయడం.
ఇటు ఇరువైపులా మనకి కనిపించే అడవి అయితే కనుక ఈ మడడువులు అంటారు వీటిని. ఈ మడడువులు ఇలా దండిగా ఉండటం వల్ల మత్స్య సంపద బాగా పెరుగుతుంది. ఈ చేపలు ప్రారంభ దశలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ మడడువుల్లోనే ఆ ఏర్లు ఉంటాయి, బొడ్డేర్లు అంటారు వాటిని. ఆ ఏర్లో ఉండి అక్కడే పెరుగుతాయి. ఒక చేప అయితే పడినట్టు అనిపించింది మనకు, అక్కడ కొట్టింది చూడండి. అది పైన కొట్టడం వల్ల ఉంటే ఉండొచ్చు, అది మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది. చేపలు పట్టడం అంటే చాలా కష్టం, ఈజీ అయితే కాదు. కొనుక్కునేటప్పుడు కూడా ఈ 200 300 అని బేరం చేసి బేరం చేసి అడిగి మరీ కొంటూ ఉంటారు. చాలా కష్టంతో కూడుకున్న పని ఇది.
టైం ఎలా స్పెండ్ చేయాలి, ఇలా లక్ కూడా ఉండాలి.
ఇప్పుడు అయితే కనుక ఈ క్లైమేట్కి చేపలు ఆటలాడుకోవడానికి బయటకు వస్తాయి. వచ్చినప్పుడు మేము వలేసి మాటేసి పట్టేద్దామని వచ్చాం. ఈ స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడు పడవని ఇప్పుడే స్టార్టింగ్ వలేసాం కాబట్టి కొంచెం చేపలు ఎక్కువగా పడితే మంచి సాటిస్ఫై ఉంటుంది. సదాస్తు దేవతలు ఈ చుట్టుపక్కల ఆడని ఉంటే కనుక పెద్ద పెద్ద చేపల్ని వల్లోకి పంపిస్తారని ఆశిస్తున్నాను. వలేసేవాడు నవ్వుకుంటున్నాడు, కానీ లైటింగ్ లేకపోవటం వల్ల కనపడట్లేదు. ఆడు పెద్ద ముదురు క్యాండిడేట్, అంటే వయసులో కాదు వేరే విషయాల్లో.
వేటగాడు వేటగాడు అనమాట, రియల్ లైఫ్ వేటగాడు.
ఏటగాడు ఏటగాడు
ఇక్కడ నీళ్ళు ఏదో పోతుంది.
ఏటగాడు ఏటగాడు అంటాడు కదా, అంటాడు కదా రాడు. ఏంటది అక్కడ ఏదో ఉంది మూటలాగా.
లోడ్ ఎక్కువైందిరా, జనం తక్కువ ఉంటే ఇంకా స్పీడ్ వెళ్ళిద్ది నా. దానిలాగా వెళ్ళట్లే ఇది,
దానికన్నా స్పీడ్ వెళ్ళిద్ది.
వెళ్ళట్లే మరి. ఇది తండా ఎక్కువ ఉందిగా,
దానివల్ల అంటావా?
దానివల్ల వెళ్ళట్లే. నేను నడిపే కదా, అది జమ్ జమ్మున వెళ్ళేదిగా.
అంటే కొంచెం లోడు, ఇంజిన్ లోడ్ ఒకటి, నలుగురు ఉన్నాం మరి అంత వెయిట్.
ఎవరు ఫోన్ మోగుతుంది? ఆహా, వల మీద నుంచి సుమారుగా ఒక 400 గ్రాములు ఉంటుంది సుమారుగా.
Just miss.
నేను చూశాను, కాటా వేయలేదు. ఆ చేప అయితే దూకెళ్ళిపోయింది. మ్యాన్ చేపలు చేపలలో కల్లా కూడా చాలా తెలివిగల చేప.
Just miss.
వేరే చేపలు అయితే కనుక నాన్ వెజ్ తింటాయి. ఈ మేమ చేప ప్యూర్ వెజిటేరియన్. వెజ్ తినే వాళ్ళు కూడా
ఫుల్‌గా తినేయొచ్చు దీన్ని.
తినమని నేను రికమెండ్ చేయట్లేదు, చూసి ఆనందించవచ్చు. అంటే మీ వెజిటేరియన్ చేప కాబట్టి వెజిటేరియన్ చూసి ఆనందించవచ్చు.
ఆ! తల తల భాగం అయితే దాన్ని అమ్మ టేస్ట్ ఉండదు మాయ.
అంటే దేన్నైనా కానీ బాగా తలనే లైక్ చేస్తాడు వీడు, అందుకని తల భాగాన్ని హైలైట్ చేస్తున్నాడు మీ ముందు.
<chuckles> నిజంగా తల బాగుండేది.
డబ్బా తెద్దామన్నా కదా, డబ్బా తెస్తే ఆ చివరిని కట్టే పని.
ఆ! ఇది నన్ను కాల్చుకు తింటోంది. <clears throat> తినటానికి ఏమైనా తెచ్చుకోవాల్సింది మనం.
ఎందుకు
అయ్యేసిన తర్వాత. అసలు పొయ్యి అయన్నీ వచ్చుంటే అమ్మ ఉండేది. పడిన చేపలు ఏదో ఒకటి ఇక్కడ కుక్ చేసుకొని తిని నెక్స్ట్ లెవెల్ అది.
ఉందలే, తొందర ఏం పర్లేదు.
పొయ్యి ఉంది ఇక్కడ.
ఇక్కడని కాదు, ఇప్పుడే వెంటనే
ఆ!
వేరే చాట ఉంది, ఆ డార్లింగ్ దగ్గర ఉందిరా, అక్కడ తీసుకొస్తాడు.
తొందరపడాల్సిన పని లేదు అంటున్నా.
వీడికి డార్లింగ్ ఉందిగా, ఆడేం ఎటకపోతాడు.
పట్టుకో ఉన్నది. ఒక బోహ
ఏటగాడు ఏటగాడు, ఈడేమో ఆటకు పోతాడు,
దరికి లాగు మాయా, ఏటంటావు? వల అయిపోయినా కూడా దరికి లాగు.
ఒక బోహేస్తుంది.
ఈడేమో ఆటకు పోతాడు. వేటగాడు వేటకు పోతే ఆటగాడు ఆటకు పోతాడు. ఆటగాడు ఆటగాడు.
సింక్ దగ్గరికి వస్తే భలేగుండేదే.
దూకి తెంగేసిందా?
సింక్లో నుంచి వస్తాయి చేపలు.
అందులోంచా?
అయ్యో
ఈ సింకులోకి వెళ్ళాలి మనం. పోటోడు ఉన్నప్పుడు సింకులోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళలేమేమో.
ఇక ఎలా వెళ్తాం మాయా?
దారిలోకి వెళ్ళలేము,
వలేటకు కాదు వీడియోలకి.
దరికి వెళ్ళాలి వల, లేట్ కాదు ఇక.
దారుణంగా ఉంది.
దరికి వెళ్ళాలి వల అంటున్నా, లేట్ కాదు అంటున్నా.
వచ్చేస్తాయా? అదేంట్రా అది పీత, అది అదేంటి అక్కడ చూడు దొరకల్లా పీతలు అట్టాక పనుకుని ఉంటారా.
దొరకలే.
చాలా పీతలు పట్టేవాళ్ళు మేము.
ఇప్పుడు పీతలు తినడం ఎక్కువైపోయింది కదా జనాలకి.
మాయకి దరికి లాక్కుంటాడు.
ఇలా
దొరకుళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, బొక్కేసేస్తారు.
ఏం కాదు.
స్క్రీన్ కార్డు ఇచ్చావా?
స్క్రీన్ కట్టేపించా
ఏం కాదంట ఇదిరా.
దరంపడే దింగుతాయి చేపలు మరి.
జేట అయిపోయింది.
అయిపోయిందా?
ఎంజాయ్.
డేటా అయిపోతే ఉంది, స్టీమ్ అయితే ఎల్లిజాయి.
వేసి లోపల పని
1.5 GBగా
50% అయిపోయింది.
పడిందిరా. అరే అక్కడ పడిందిరా, నేను చూడు దెంగిద్దాం మళ్ళీ.
తెంగింది అసలు పని లోపల పని.
చేపలు గుద్దేటప్పుడు తీవారా లంగాగా, లేకపోతే
అరే ఆ ఫోన్ తీ, నా ఫోన్
లైవ్లో ఉందా?
లైవ్గా
మా, నా ఫోన్ మా. అరే దీన్ని వాడుకోనా? ఇసుక తుడుతాయి.
కొత్తది గురువు గారు ఇప్పుడే వేసుకున్నా.
మాయా అందుగా మాయా.
ఇదే ఇది అతుకుదింగి.
బ్రష్ ఉంది కదా, తడిగుందిలే బ్రష్. నువ్వు ఆడ పడితే ఆడ వలకల్లి చూపిరా చేపలు గుద్ది దిగి.
లోపల పని మా నువ్వు ఆడిని అరుస్తావు కానీ లోపల పని మళ్ళీ లోపలికి, ఈ లోపలికి కాదు వాళ్ళ లోపలికి
అది కూడా
వంట కూడా వాళ్ళంట. ఆ ఫోన్
లోపల కంటే నువ్వైతే ఏం చేస్తావు? అరే చూడు, లోపల కంటే నువ్వేం చేస్తావు?
బాగా లోపలికంటే పెడతా.
టైమింగ్
తినే తీసుకురాలా చేత్ మనం మరి ఆకలి మింగుతుంది. ఇక్కడ కొట్లేవు లేవు.
వీడికి ఎనర్జీ తెప్పిద్దాం పదండి,
అగ్గిపెట్టి ఉంది, పుల్లలు లేవుగా.
అడవిలోకి వెళ్తామే.
బాగా దాహమైంది బిడ్డకే.
పడిందిరా. నువ్వు అన్నది నిజమేరా, దరి నుంచి లాక్కు తెంగింది వాళ్ళని.
పిల్లి బిత్తిరి పడిందా?
ఉందనుకుంటున్నాను నేను దానిలో లేదా
ఏమ్మా మేవలేమో చేపల్లోనే తెలివైన చేపలు మేవలు, చేపల్లోనే బలమైన చేపలేమో కోపిష్టి చేపలేమో అయ్యి. జాగ్రత్త, నీకు ఖాళీ తగిలేదు ఇప్పుడు అది. ఏంటి అయ్యి? పండుగప్పలు. పండుగప్పలేగా వాళ్ళని సిరగనూకుతాయి అంటగా అయ్యి. ఫైట్ బాగా ఫైట్ చేస్తాయి.
ఎడికి కండుకరే
వాళ్ళైతే వేసాం గైస్ మనం, చూసారుగా. ఈ కనపడే మనలైన ఇదంతా
ఇసుక తొడవరా, కింద చేయిపెట్టి చేయిపెట్టి చూడు. ఒరే
ఇలా ఇలా తుడిచి ఇలా పారేయమని అర్థం.
ఏంట్రా ఆడికి ఇయ్యి, ఆడి దోస్తావేంటి, నీళ్ళ పడదింగుతావేంటి?
అంటే నీళ్ళలోకి పెడుతున్నాం.
అక్కడ ఏమన్నా ఏర్పాటు చేయరా ఈ బ్లేడ్ అనే దగ్గర? గీరేస్తుంది ఫైబర్ని. తడికేస్తే తడికి మీద అనిద్దిగా.
తడిక తడిక తడిక.
అమ్మని అమ్మా కొత్తగా
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఏం మా నాకేం తెలుసు, నాకేటన్నా తెలిసి ఏంటి?
హైలైట్ అయిపోయేది వీడియో.
ఆ! ఎగిరెగిరి దూకింది.
ఎంత ఉంది
ఆ సైజు చేప ఎగిరి దూకి తెంగింది. అవునా? షట్.
నేను
లైవ్ పెట్టాడా, లైవ్ పెట్టాడా, లంగా పెట్టాడు వీడు.
చివరి
ఏమైంది మా?
చివరికల్లా ఉంటే
చూడండి ఇలా కొడుతున్నాం. ఇలా కొడితే అన్న చేపలు అన్న ఇటు ఉన్నాయంటే వెళ్ళిపోయి ఆ వలలో పడతాయని మా చిన్న ఆశ, ప్లాను.
భయపెడుతున్నాం, బెదర కొడుతున్నాం.
అదర కొడతాం తర్వాత. గాయస్ మీరైతే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, సపోర్ట్ చేయాలి స్ట్రీమ్ని. చూసి జస్ట్ వదిలేదు.
కుదిరితే ఒక 100 ఫోన్ పే చేయాలి.
ఇప్పుడు అయ్యే వద్దులే. ఈ అమ్మాయి జీవితం.
అప్పుడప్పుడు పడాలరా.
లైవ్ చూసే ముగ్గురులో మా ఆవిడే ఉందిగా. ఇదిగో కామెంట్ పెట్టింది,
ఏమని?
స్మైల్ ఇచ్చింది అని అంతే.
చూసేది ముగ్గురు.
ఇదిగో
అదిగో చేపలు తరిన.
హాయ్ చెప్పుమా.
హాయ్ అమ్మా.
ఇదిగో మీ తమ్ముడు. అయ్య బాబోయ్,
కాసేపు ఆగితే మాకు ఆయి చావడానికి కూడా ఎనర్జీ ఉండదు.
ఇందులో డేటా కూడా ఉండదు.
రే
మళ్ళీ ఇంకోట.
రే చెట్లే పని మాకు రా, నీకు నమస్కారం.
అబ్బా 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 అబ్బా, దూకి అక్కడే ఎగిరి దిగి.
రే మామూలు హల్చల్ చేయట్లేదు కదా మనం. వీడియో అయితే అసలు మామూలుగా ఉండదు.
బాబాయ్ గారు ఉండాల్సిందే అంట.
తండ్రిగారు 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 ఇంకోటి లైన్ చేయరా.
రెండు ఉండాలి.
అదే
అదే ఓ కర్ర ఇరిగిపోయింది, ఇంకోటి చేస్తే కుక్కను కొట్టా, దాన్ని పెట్టి ఇరిగిపోయింది కర్ర.
మరి దీంట్లో ఎందుకు కొట్టలేకపోతున్నాయి?
దీంతో కొడదాం అనుకునే వెళ్ళిపోయింది, ఇది ఇరిగిపోయింది.
చమక్ చమక్ చల్నా హే. ఇదిగో ఇలా ఎడ్డొస్తా ఉంటే లో లైట్ అయిపోయి ఫ్రేమ్ డ్రాప్ అయిపోతుంది, ఫ్రీజింగ్ వస్తుంది చూసావా?
అందుకనే హెడ్ లైట్ ఒకసారి బుక్ చేస్తే మనం
లేజర్ లైట్ కూడా తేలేదుగా.
చాలా వదిలేసాము.
లేజర్ లైట్ ఎందుకు?
రే అది కూడా కర్ర ఎత్తుకోరా, ఆ కర్ర తీసుకోరా.
ట్యూబ్ లైట్ అనుకుంటుంది,
ట్యూబ్ లైట్ అది,
కాదురా తీసుకోరా నువ్వు, దానికి హోల్స్ ఉంటే.
ట్యూబ్ లైట్
ట్యూబ్ లైట్ కాదురా, ట్యూబ్ లైట్
హోల్స్ అనుకో, ట్యూబ్ లైట్ అది.
దానికి ఊళ్ళలాగా కనపడింది ఆ గొల్ల.
ట్యూబ్ లైట్ 2-3 ఉండి హోల్స్ లాగా అందుకే. అమ్మని కుంపటి కూడా తేలేదుగా.
జాగ్రత్త మయ్యు,
ఇప్పుడు కూడా చాలా
బాగా వస్తుంది కదా వీడియో.
లో లైట్ అందుకని ఫ్రేమ్ ఫ్రీజ్ అవుతుంది.
రాను రానంటూనే మేమదో మేమదో పనిలోకి వచ్చి పడింది మేమదో.
అదిగో దూకుతున్నాయి, ఎగిరెగిరి దూకుతున్నాయి.
చిన్న చిక్కలు.
పట్టింది ఒకటి. కరెక్ట్గా వల అవతలకి వెళ్ళి దూకింది, అది అందులో ఇరుక్కునిద్ది. అది దూకిన తర్వాత వంగింది కూడా అక్కడ తాడు.
ఏయ్ కొట్టు కొట్టు కొట్టు, చెట్టు తీసి కొట్టు, చెట్టులోనే చేప ఉందిరా.
హెడ్డులోనా
సరే
అయిపోయింది 90%. <laughs>
సరే మారుతున్నా చూడు. కొట్టు కొట్టు కొట్టు, చెట్టు పెట్టి కొట్టు, నీటిలోనే చేప ఉందిరా.
అది అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అది కొట్టు.
అయ్యా
ఇలా ఏమ్మ జీవితం వల అయిపోయింది ఇటు పక్క.
వల్లేదురా.
అయ్యే మడి తెంగింది, అయ్యే పెద్ద మళ్ళీ.
ఆడు నిజంగా మనతో చెబుతానే ఉన్నాడు, దొరికేయాలి దొరికేయాలి అని. దొరికిలాగరా కొద్దిగా పట్టుకుని చెంగు లేపేద్దామా?
ఇతర చేపలన్నీ పోయినాయి.
ఇంకో రౌండ్ వెళ్ళొద్దాం ఇటు నుంచి అటు.
ఇంకో ఏరియా మారవాలి ఇక.
గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అంటే ఈ ఏరియాలో ఉండవా, వెళ్ళిపోతాయి అన్నీ.
చేపలు అయితే పోయాయి. అయితే వల్ల చూద్దాం, వల్ల మనకి ఏమన్నా పన్నీయో లేదో, అసలు ఏం పనియో ఏ సైజులు పనియో తెలీదు. డేటా కావాలి నాకు అర్జెంటుగా. డేటా అని చేయండి.
నా తీసుకో ఫోన్ ఆడు.
చేసే చూడు, ఇది 5G అనమాయా? చేసి చూడు, 5G వస్తున్నాయి.
ఏమన్నా ఉంటుంది? iQOO Neo 7 Pro connecting పడింది.
బామలు వస్తాయి అనుకుంటున్నారా
Your life
అవి వెలిగింది కడ్డీలు,
దోమలు అదిగో నన్ను డిస్ప్లే మీద కొడుతున్నాయి.
కడ్డీలు వెలిగిపోతే
అమ్మో ఓయమ్మో దోమలు వచ్చేసినాయి అయ్యా, విపరీతమైన దోమలు ఇక్కడ మామూలుగా ఉండవు. బ్లడ్ డొనేషనే. వాయ్యో వామ్మో వారినాయను
ఏంట్రా? ఒక్కసారి ఎన్ని వచ్చినాయి ఏంట్రా?
మరి అంతే ఇక టైం అయింది దానికి.
ఎట్ట జెట్ ప్లేన్లో వచ్చేసింది.
కరెక్ట్.
జెట్ ప్లేన్లో వస్తే మా దగ్గర
టైగర్
అది అటు పెట్టరా, తడిసి దెంగుతుంది అది. అటు పెట్టు,
బాంబే
hunting టైగర్ 5
మీ నాన్న అటు పెట్టినా తడిసిపోయింది.
యాంటీ మస్కిటో
రూపాయలు.
దాని కింద పట్టిద్దా?
రిప్పల్స్ ఉన్నాయి మా దగ్గర.
మధ్యలో పెట్టు, దాని కిందే పట్టదు.
వామ్మో
నేను పన్ని పడలేదు కూడా తెలియలే.
ఎగిరైతే అక్కడ దూకి అటు దెబ్బినాయి. సరే మేమలయ్యి. ఓకే, నెక్స్ట్ ఘట్టానికి వచ్చాం. వలైతే లేపుతున్నాడు మా అన్న. ఏమేం చేపలు పన్నాయో చూడాలంటే స్టే ట్యూన్.
ఆడు వలలేపుతున్నాడు. తర్వాత ఈ దోమల దెబ్బకి ఏమీ లేకదు. ఏరా నాగరాజు, దోమల దెబ్బకి
వెళ్ళిపోతుంది తెడ్డు మీ నాన్నకి రా. దోమలు కట్టిన వెలిగి
ఎన్ని ఎలిగిను?
వెలిగి వెలిగించేసి
బోట్ వస్తుంది దూరంగా వేట చేసుకొని.
పడవలో చిన్న నుప్పురావు పడిందిరా.
దోమలు వచ్చేసినాయి. అయ్యో ఫుల్ హ్యాండ్స్ కూడా వేసిరా, అలా కుమ్మి పాన్ నూకుతున్నాయి.
ఒకటి తీసుకోరా బాబు.
ఓకే గాయస్, వాయమ్మో వారనాయనో
దోమల పుల్లలు కూడా సరిపోవు వీటికి.
పొగేసేవాళ్ళు మేము అందుకే.
అరే ఒకటి తయారు చేయించుకోవాలరా.
పిత్రే పిత్రే చేపలు రెండు కనిపించినాయి.
అయ్యో అటు దోమల పుల్లలు పెట్టు,
ఒరే కడ్డీలు తీసుకోరా, వెలిగించి ఒకేసారి వెలిగించాడుగా తీసుకోవే.
ఈ బాబాయ్
ఇవ్వాలి
ఇది ఒకటి ఆరిపోయింది.
మామూలుగా లేదు. ఈ దోమల కడ్డీలకి ఏడాది ఈ అలవాటు పడిపోయినట్టుంది. ఎన్నుంటే అన్ని వెలిగించేవారు.
నాలుగు పక్కల నాలుగా దోమలు అయితే కుమ్మేస్తున్నాయి మామా.
చిన్న బొక్కలు పెట్టేయచ్చు కదా కడ్డీలు గుచ్చుకోటానికి.
బొక్కలు లేవు, కుట్టేస్తున్నాయి.
బా
అయ్యో మామూలు అబ్బా ఎంతమంది వెళ్ళారు దాంట్లో?
ఎంతమంది వెళ్తారు. ఇంకో రా ఉండిద్ది అది వల్ల వస్తుంది.
ఆహా, వల వేసేది వేరు, ఇది లాగేదా వలని?
వీళ్ళు లాగుతారు
కుమ్మి పన్ను ఊగుతుంది అయ్యా దోమలు. లాగేస్తుంది దోమ, లాగేస్తుందిరా వెనకాల.
నువ్వు లైవ్ ఆపరా.
బా
ఒరేయ్
స్ప్రింగు స్ప్రింగే
బాబా ఒక్కసారి నా కాలు చూస్తే మైండ్ పోయిద్ది అసలు నీకు.
ఓరి అమ్మ పడవ
ఏరా
చూడు ఒకసారి
లైవ్ ఆపేవా?
ఆపలా.
ఆపలేదా తిప్పుకో.
నా టీ షర్ట్ ఏదయ్యా? అర్జెంట్ కాదు,
బావ, లైట్ ఏది బావ, దీనికి లైట్ లేదు.
ఫ్లాష్ లేకుండా ఎందుకు ఉంటుంది, పైన ఉంటుంది చూడు.
ఇదిగో నా కాలు చూపిస్తా.
ఏ చూపిస్తా కాదు, అలా కుట్టించుకొని మాకు విపరీతంగా దోమలు అయితే కుమ్మి పారు నూకుతున్నాయి. బాబు గిటార్ కొడతాం అయ్యిందా?
అయితే మస్కిటో సూట్ కొనుక్కోవాల్సిందే, కాకపోతే మరి దారుణంగా 5,000 ఉంది అది రేటు మొత్తం.
ఆవ్.
ఏం మన పని మనం చేసుకోవడమే.
వామ్మో. ఆ ఫోన్ తీమాడు కూడా సస్తున్నాడు. ఎప్పుతాకి మాయ పనులు మాయ ఉన్నాడుగా ఆయన పోనిస్తేనే లేకపోతే వాళ్ళ బలికలు పడిపోయింది.
ఎదరికెళ్తా ఉంటే లేపుతా ఉండాలా. ఇది ఇలా ఉంటాయి అన్నమాట మన కష్టాలు.
ఇంకోటి వెలిగించామా ప్యాకెట్ ప్యాకెట్ ఒకటి ఒకటి వెలిగిస్తావే ఏంటాడు వస్తాడు.
ఇంటికి కూడా వెళ్ళొద్దా? ప్యాకెట్ అయితే అసలు ఏమి ఉండదు మన పని.
అన్నీ ఇప్పుడే
ఈ పోవట్లేదు మరి.
గట్టి ప్లేస్ సంపాదించావమ్మా.
అటు చూడు, ఇటు ఇటు ఒకటి, అటు ఒకటి. ప్యాకెట్లు లేకపోతే ఇంటికి వెళ్ళి జాకెట్లు వేసుకోవటమే.
నా ఫోన్
అమ్మాయి నేను తుమ్మినా సగం పోయి గీట్లు మూలంగా అనుకుంటా.
మళ్ళీ లేకుండా రా పోదాం. కంప్యూటర్ ఉండాల్సిందేరా మహారాజు.
కంప్యూటర్ ఉండాల్సిందే.
నువ్వు ఎన్నన్నా పెట్టుకో. ఇగో ఇటు పోనీ ముందుకు పోనీ వెనక్కి
కానీ
విపరీతంగా దోమలు అయితే వచ్చేసినాయి గైస్.
నుంచి వస్తావా?
చీకటి పడిపోతుంది కదా, దాని మూలంగా
అటు నుంచి వస్తేనే కొద్దిగా ఇదే అని ఈ లోపు ఏమైనా ఉంటే తగులుకుంటాయి.
దారుణంగా ఉంది పరిస్థితి. అగరొత్తులు వెలిగించుకున్నాం, దోమలు రిప్పల్స్ అటు ఇటు అటు ఇటు నాలుగు పక్కల నాలుగు వెలిగించాం.
అట్టాగి ఒక్కొక్కటేలే.
పోనీ ఇటు నుంచి లేకపోతే
ఎటు నుంచి
చూద్దాం, సేఫ్గా ఇంటికి వెళ్తే చాలు. అసలే పడవకి హెడ్ లైట్లు కూడా ఉంది.
ఉన్నాయా? మామూలు ఏం చేసి నీకు జలుబు చేయడానికి?
వెలిగించారు కదా,
అక్కడైతే పడిపోయాయి మనకి.
ఎక్కడ
వంతిన దగ్గర వేస్తాంగా ఒక గొట్టు పడిపోయి.
ఆయిల్ లేదేమో డౌట్ పడ్డాంగా.
ఆయిల్ ఎందుకు లేదు?
ఒక లీటర్ కూడా ఇచ్చా అన్నావు, తిరిగా అన్నావు,
లీటర్ కొట్టించాను. నా లీటర్ వెళ్ళరాదేంటి?
ఆల్రెడీ తిరిగా అన్నావుగా.
ఉందో లేదో తెలియదు అన్నావు కదా, పీకేసారేమన్నావుగా.
ఇక్కడ నుంచి తీసేసి తీస్తే చెప్పలేం.
ఓకే, లేపుతున్నావా? వాళ్ళ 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 గురించి అడుగుతున్నాను నేను, లేపుతున్నావా అని.
చూడరా
చూసా.
అటు ఒకటి ఇటు ఒకటి రెండు వెలిగించినా కానీ ఉపయోగం లేకుండా పోయింది.
అదిరిపోతున్నాయా?
అందట్లేదా?
దిద్దులే.
బాబు నువ్వు ఎదుర్కొంది అంత బ్లర్ అయిపోయింది. ఏమన్నా వస్తున్నాయా?
అట్ట తడిసిపోయిద్దిరా అట్ట.
తడిసి
ఇది ఇంజిన్ మీద పెట్టేస్తా.
గుడ్ ఐడియా.
ఉంటుందా ఇంజిన్ మీద పెడితే?
వాడి చల్లగా అయిపోలేదా?
అది కాదు, ఏదో బొక్క వేసావు గంటకు.
అన్నీ అయ్యి వస్తున్నాయా? బిత్తిరి పెద్ద ఏమో ఎగిరి దింగి
చైనానమ్మా అది. అలా ఏంటి?
పెద్ద అయిన తర్వాత పడదాం.
పెద్ద చైనా.
లైట్ అంటే ఫోన్.
లైట్ కాదు, మర్చిపోయా. పొగ బయటి పొగను పోయి లైట్ లైట్ కాదు మనకి కావాల్సింది పొగ.
ఇక్కడైతే పిల్లి బిత్తిరి చేప ఒకటి ఉంది.
ఒక వెనకమాల ఉందిగా, నా దగ్గర ఒకటే ఉంది.
అది అటు ఇటు తిప్పరా,
తిప్పుతున్నా ఆల్రెడీ.
అందరికి యూజ్ అయ్యేటట్టు.